వారసులొచ్చారు. ఈసారి 10 మంది కీలక టీడీపీ నేతల కొడుకులు, కూతుళ్లు ఏపీ శాసనసభ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. తమ వారసులకు టికెట్ ఇవ్వాలి అంటూ చేసిన విజ్ఞప్తులపై పార్టీ అధినేత చంద్రబాబు సానుకూలంగా స్పందించారు.
యూత్ లీడర్స్, నయా వారసులు. ఏపీ పాలిటిక్స్ లో ఇప్పుడిదే సరికొత్త చర్చ. తెలుగుదేశం ప్రకటించిన తొలి జాబితాలో 10 మంది వారసులకు చోటు దక్కింది. వీరంతా మొట్టమొదటిసారి అసెంబ్లీ ఎన్నికల బరిలో దిగుతున్న వారే. పార్టీ అధినేతలు, వారి వారసులతో పాటు పార్టీలోని చాలా మంది నేతలు ఈసారి తమ వారసుల్ని రంగంలోకి దింపుతున్నారు. ఏపీ మంత్రులు కేఈ కృష్ణమూర్తి, పరిటాల సునీత వారసులు రంగంలోకి దిగడం ఖాయమైంది. వీరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది వారసుల్ని ఎమ్మెల్యే, ఎంపీ సీటుకి పోటీ చేయిస్తున్నారు. సీఎం చంద్రబాబు వారసుడిగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి మంత్రిగా కూడా అనుభవం గడించిన నారా లోకేష్ ఈసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలో నిలబడుతున్నారు. గుంటూరు జిల్లా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. ఇక పరిటాల వారసుడు మంత్రి సునీత కుమారుడు శ్రీరామ్ రాప్తాడు నుంచి తొలిసారి బరిలో దిగుతున్నారు. పలాస నుంచి గౌతు శిరీష, చీపురుపల్లి నుంచి కిమిడి నాగార్జున, రాజమండ్రి అర్బన్ నుంచి ఆదిరెడ్డి భవానీ, గుడివాడ బరిలో దేవినేని అవినాష్, విజయవాడ వెస్ట్ నుంచి షబానా ఖాతూన్, పత్తికొండ నుంచి కేఈ శ్యామ్, శ్రీకాళహస్తి నియోజకవర్గం నుంచి బొజ్జల సుధీర్ రెడ్డి, నగరి నుంచి గాలి భాను శాసనసభ ఎన్నికల్లో తొలిసారిగా పోటీ చేస్తున్నారు. రాజకీయంగా తల్లిదండ్రుల అండదండలు, నియోజకవర్గాల్లో క్యాడర్ ఉండటంతో వారసుల పని సులువుగా మారింది. నేతలు వేస్తున్న లెక్కలన్నీ వర్కౌట్ అయితే 2019 తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త తరం రాజకీయం మొదలైనట్లే.